మూసి పరివాహక ప్రాంత ప్రజలకు తెలంగాణ ప్రభుత్వం అండగా ఉంటుందని నేతలు తెలిపారు. రాజేంద్రనగర్ నియోజకవర్గం బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ సుమారు 30 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలను హిమాయత్ సాగర్ వద్ద వాటర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్, కిస్మత్పూర్ గ్రామంలో సుమారు 12 కోట్ల రూపాయల వ్యయంతో నూతనంగా ఏర్పాటు చేసిన బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ భవనాన్ని స్పీకర్ గడ్డం ప్రసాద్, మంత్రి శ్రీధర్బాబు, ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి, రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్తో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో collector Narayana Reddy, municipal commissioner Sarath Chandra, మాజీ మేయర్లు, మాజీ కార్పొరేటర్, పలువురు నేతలు పాల్గొన్నారు.
ఒక నిమిషం, మీరు ఒక నిమిషం, మీరు ఒక నిమిషం.
సార్, ఒక్కసారి
సార్. మీరు కొంచెం కొంచెం వెనక్కి రండి. మీరు ప్రశాంతంగా తీసుకోండి.
మహేందర్ అన్న, సార్ కొంచెం. ఓకే.
రాజేంద్ర నగర్ కాన్స్టిట్యున్సీలో బండ్లగూడ కార్పొరేషన్లో పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. దానికి పెద్దలు శ్రీధర్బాబు గారు, పెద్దలు మన అన్న ప్రసాద్ అన్న, స్పీకర్ గారు, మహేంద్ర అన్న గారు, కలెక్టర్ గారు, జ్ఞానేశ్వర్ గారు అందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈ 5 ఏళ్లలో ఎంతో మంచి డెవలప్ చేసుకున్నాం. నిజంగా కూడా నేను ఎమ్మెల్యేగా ముందు గెలిచినప్పుడు మీకు అందరూ తెలుసు, ఈ అంతా కూడా ఏ విధంగా ఉండే, ఎట్లా ఉండే మీ అందరికీ తెలుసు. మంచినీటి సమస్యకు పైప్ లైన్ లేని పరిస్థితి ఉండే. నేను గెలిచిన తర్వాత నిజంగా కూడా ఈ 16 సంవత్సరాలలో ఎంతో మంచి అభివృద్ధి చేసుకున్నాం. అభివృద్ధి చేసుకొని ఈరోజు ఎంతో ముందుకు పోతున్నాం. ఇలా మున్సిపల్ ఆఫీసు ఇదే కాదు, కాన్స్టిట్యున్సీ అంతా కూడా 5 మున్సిపాలిటీ ఆఫీసులలో మంచి మున్సిపాలిటీ ఆఫీస్ కట్టుకున్నాం. ఈరోజు దాని ప్రారంభం చాలా అదృష్టం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ ప్రభుత్వం అయినా చేసే పనులను ఇంకో ప్రభుత్వం వచ్చి పూర్తి చేసి ఇనాగ్రేషన్ చేయడం చాలా గొప్పతనం. మీరు చూస్తాం మీరు అందరూ. మా ముఖ్యమంత్రి అలాంటి ముఖ్యమంత్రి గారికి అలా రేవంత్ రెడ్డి గారు ఏ పనులున్నా పూర్తి చేసుకొని దాన్ని ఇనాగ్రేషన్ చేసుకొని ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో అధికారులు కూడా దీనికి నిజంగా కూడా ఇక్కడ ఉన్న కమిషనర్ గారు, కార్పొరేటర్ గారు, మేయర్ గారు అందరూ కూడా ఎంతో సహకరించి 5 ఏళ్లలో మంచి డెవలప్ చేసుకున్నాం. ఇంకా రాబోయే రోజులలో కూడా మా ప్రసాద్ అన్న, శ్రీధర్బాబు, మహేంద్ర నాయకత్వంలో మేమందరం కూడా పనిచేసి ఇంకా డెవలప్ చేసే బాధ్యత తీసుకున్నాం. సమస్యలు చాలా ఉంటాయి, ఎంత ఉన్నా ఎంత చేసినా సరిపోవు. కానీ ఈ సమస్యలను కూడా తీర్చాలని రేవంత్ రెడ్డి గారు యువకుడు, ఒక మంచి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినాడు, చేస్తాడని ఆశతో మేము ఉన్నాం. ప్రజలు కూడా నమ్మేసినారు. మేమందరం కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోయి దృష్టి తీసుకుని అన్ని డెవలప్ చేయించే బాధ్యత తీసుకుంటాము.
మొత్తం అవే.
ఇదో స్టైల్.
అన్న వెనక.
చూసి మరి ఇంకా.
టెక్నీషియన్ బాబు ఇద్రా, టెక్నీషియన్ ఎలియాస్ ఇద్రా.
ఏ ఆపరేటర్ ఎవడు? ఆపరేటర్.
एक मिनट, एक मिनट, साफ करने।
ఓకే ఓకే ఓకే. ఏ నెట్టకండి భయ్, వెనకకి జరగండి. చలో చలో.